హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము స్కూల్కి వెళ్తున్నాం. నేను రెడీ అయిపోయా. ఇప్పుడైతే వెళ్ళాలి స్కూల్కి. వెళ్తున్నాను friends, bye.
Hi friends, welcome to my channel Anitha Palle. ఎట్లున్నారు ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఇప్పుడైతే నేను మా పిల్లల కోసం స్కూల్లో మార్కెటింగ్ డే అని ఒకటి, ఏదైనా స్వీట్ కానీ ఏదైనా వెజిటేబుల్స్ కానీ మార్కెట్ ఏదైనా
అయిపోతుంది.
బియ్యం పిండి, సూజీ రవ్వ, వెన్న.
అమ్మడానికి చేసుకొని రమ్మని చెప్పారు. పిల్లలకు తెలియాలి అంత మార్కెటింగ్ గురించి అని చెప్పి,
జర్చేది.
మనీ గురించి కానీ ఎథిక్స్ ఇంకా తెలవాలని చెప్పి అట్లా పెట్టారు. ఒకరోజు స్కూల్లో సెవెంత్ రోజు పెట్టారు, అప్పుడు చేసిన ఇది. బియ్యం పిండి తీసుకున్న ఫస్ట్ హాఫ్ కేజీ బియ్యం పిండి. బియ్యం పిండి వేసుకున్న తర్వాత అందులో ఒక హాఫ్ కప్పు సూజీ రవ్వ వేసుకున్న. అట్లనే పాల మీద మీగడ తీసి పెడతా రోజు నేను. ఇంతకీ నేను ఏం చేస్తున్నానో చెప్పలేదు కదా, వెన్నుండలు చేస్తున్నా, దానికోసం చేస్తున్నా.
ఒక
బెల్లం వేసి స్వీట్ లాగా ఉంటుంది, కొంచెం వెరైటీగా ఉంటుంది అని చెప్పి చేస్తున్నా.
వన్
ఎప్పుడు చేస్తుంటా పిల్లలకు స్నాక్స్ లాగా.
హాఫ్ కేజీ పిండికి ఈ కప్తో తీసుకోవాలి.
హాఫ్ కేజీ బియ్యం పిండికి ఇంత తీసుకున్న సూజీ రవ్వ 1 కప్పుకు కొద్దిగా తక్కువనే తీసుకున్నా.
కనిపిస్తుందా మంచిగా?
వెన్న వేసుకోవాలి, మెయిన్ దీనికి వెన్న ఉండాలి కంపల్సరీ.
ఇవి రెండు కలిపి ఇప్పుడు మిక్సీ చేసుకోవాలి.
పాల మీద మీగడ ఉంటే వేసుకోండి, నేను అదే వేసుకున్నా. అది ఫ్రిడ్జ్లో పెట్టినున్న గడ్డ కట్టింది, అందుకే అది వెళ్తలేదని చూస్తున్నా.
ఇప్పుడు వెన్న వేసుకోవాలి.
వెన్న లేకపోతే దాని ప్లేస్లో నెయ్యి అయినా వేసుకోండి.
గట్టి గడ్డ కట్టింది, వెళ్తుందో వెళ్ళదో అని.
బాగా జలుబు చేసింది, నా వాయిస్ ఏమన్నా ఇబ్బంది ఉంటే అడ్జస్ట్ అవ్వండి.
అంతా మాట్లాడాల్సిన పని.
ఇక్కడైతే ఇక అది గట్టిగా అయిపోయింది పాల మీద మీగడ ఫ్రిడ్జ్లో పెట్టినందుకు. ఇంకా నా వల్ల అవుతలేదని మా స్వామిని పిలిచిన, కొంచెం కట్ చేసి వేసినాం. సగం వేసినాం, కప్పు ఉండే కదా, కప్పులో సగం వేసిన. ఇట్లా చాకుతో గీకేయడం వల్ల అది ఎంత వేసినా కనబడతలేదు మీకు. సగం వేసిన కప్పులో. ఇంకా కొద్దిగా వాటర్ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవడమే. స్మూత్గా కలిపి పెట్టుకోవాలి. కలిపి కొద్దిగా రౌండ్గా ఉండల్లా వేసుకొని నూనెలో వేయించుకోవాలి. ముందైతే కలిపి పెట్టుకుంటున్నాం, మా పిల్లల ముందర పెట్టినా కానీ రౌండ్గా వేస్తారని చెప్పి. నైట్ 11, 11:30 అవుతుంది ఆ రోజు. సిక్స్త్ రోజు నైట్ ఆ రోజు చేస్తున్నా నేను. సెవెంత్ రోజు వీళ్ళకి మార్కెటింగ్ డే జరిగింది.
సిక్స్త్ రోజు నైట్ చేస్తున్నా నేను, పిల్లల కోసం కాబట్టి ఎంత నైట్ అయినా ఎంత కష్టపడి చేస్తున్నా. ఇట్లా రౌండ్ వేసి పెట్టుకోవాలి. మా పిల్లలు ఏడ చేస్తారు, నా తలకాయ తినేస్తారు మొత్తం. వాళ్ళు రౌండ్గా చేస్తారేమని అలా దగ్గర పెడితే ఇది గుంజే అది గుంజే అంత ఆగమాగం చేస్తారు. ఇట్లా గోలీ సైజు చేసుకోవాలి, చూపిస్తున్నాను చూడండి, ఈ సైజులో వేసుకోవాలి. వెన్న వేసినాం కాబట్టి పిండి వైట్గా ఉంటుంది. తొందర నూనెలో వేస్తుంటే కూడా తొందరగా కాలనే కాలదు వెన్న వేసినందుకు. అంటే కాలుతుంది కానీ మనకు తెలుస్తుంది, చాలాసేపు టైం పడుతుంది. రౌండ్ వేసుకొని అన్నీ రౌండ్గా వేసుకొని అప్పుడు నూనెలో వేయించుకోవాలి. మా స్వీటీని లక్కీని నేను మా స్వామి కూడా హెల్ప్ చేసిండు నాకు. అన్నీ వేసుకున్న తర్వాత ఇంకా బెల్లం ఇట్లా తెచ్చి పెట్టేసుకున్నా. డీప్ ఫ్రైకి నూనె పెట్టిన, ఆయిల్ హీట్ ఎక్కినాక ఇవి వేసుకొని వేయించుకోవడం. ఇట్లా ఎర్రగా అయిన దాకా ఉంచి బెల్లం తీసుకొని చూపిస్తున్నా. బెల్లం ఏం చేస్తున్నాను, హాఫ్ కేజీ బెల్లం తీసుకున్నా. ఎక్కువ కూడా వేసుకోవచ్చు కావాలంటే, కానీ ఇంకా స్వీట్ తక్కువ ఉండాలని చెప్పి పిల్లలు తింటే మళ్ళీ దగ్గు సర్దులు వస్తాయి కాబట్టి తక్కువనే తీసుకున్నా నేను. ఇంకా మరీ పాకం రావాల్సిన పని లేదు దీనికి, తీగ పాకం వస్తే సరిపోతుంది. మరి ఇట్లా చేతికి అంటుకున్నట్టు వస్తే సరిపోతుంది. ఇంకా అన్నీ వేయించుకొని ఉంచుకున్న, అందులో పాకం వేసేస్తున్నా. ఫస్ట్ వాటర్ వాటర్ కనిపిస్తుంది, కొద్దిసేపు ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ అట్లా చూస్తే అప్పుడు అవన్నీ వెన్నుండలు మంచిగా అబ్జర్వ్ చేసుకుంటే బెల్లం రసాన్ని. ఫస్ట్ అయితే కొద్దిగా వాటర్ వాటర్ కనిపిస్తుంది కదా ఇట్లా, అందుకని చెప్తున్నా. ఓ 10-15 మినిట్స్ అయితే మొత్తం అబ్జర్వ్ చేసేసుకుంటుంది. ఇంకా ప్యాకింగ్ పొద్దుడికి చేసుకుందాంలే అని చెప్పి అప్పటికే 1:30 అట్లా అవుతుంది టైము. ఇంకా పొద్దుగాల లేచి చూసేసరికి ఇట్లా ఉంది. ఇంకా మొత్తం ఆ వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోయింది. మంచి కలర్ కూడా ఉన్నాయి చూడండి, ఎంత బాగా వచ్చినాయి. మంచిగా టేస్ట్ కూడా బాగున్నాయి. టీచర్స్ వాళ్ళు ఇట్లా చెప్పారు, కొనుక్కున్న వాళ్ళు కూడా చెప్పారు. నేను వెళ్ళలేదు స్కూల్కి, వెళ్ళుంటే వీడియో తీసుకొని వచ్చేదాన్ని. ఉదయం ఇంకా వాళ్ళని రెడీ చేసిన నాకు టైం అవుతుందని చెప్పి మా స్వామిని ఇది ప్యాకింగ్ చేయమని చెప్తే చేస్తున్నాడు.
కవర్స్ తీసుకొచ్చిండు. కవర్స్లో ఒక 10-15 వేసి పిన్ను కొట్టేసినాం. ఒక 35-40 ప్యాకెట్స్ చేసినాం. ఒక 5 ఏమో ఉంచి ఇంట్లో ఉంచి కన్వే అన్నీ పంపించేసిన. 35 ప్యాకెట్స్ అట్లా పంపించిన. 10 రూపీస్కి ఒకటి అమ్మమని చెప్పి పంపించిన మా పిల్లలని. వాళ్ళేమో 5 రూపీస్కి ఒకటి అమ్ముకొని వచ్చారు. 30 ప్యాకెట్స్ 75 రూపీస్ తీసుకొని వచ్చారు. ఎంతో లేండి, మనీ కోసం చేయలేదు నేను, పిల్లల సంతోషం కోసం చేసిన. ప్యాకెట్స్ అన్నీ రెడీ అయినాయి. ఎవరు వాళ్ళకు పెట్టేసిన కొట్లాడకుండా బాక్స్లో పెట్టి పెడుతున్నా. మా లక్కీకి ఒక బాక్స్, స్వీట్కి ఒక బాక్స్ అని ప్యాకింగ్ చేసేసినాం, పెట్టేసిన.
20 రూపీస్ ఓన్లీ. మా తమ్ముడు అయితే 20 రూపీస్ అమ్ముతాడు.
మా స్వీట్ దాంట్లో కొద్దిగా ఎక్కువ పెట్టిన, పెద్ద అమ్మాయి కదా అని చెప్పి. మా లక్కీకి కొద్దిగా తక్కువ పెట్టిన. స్వీట్ దాంట్లో 20, మా లక్కీ దాంట్లో 15 పెట్టిన. రెండు బాక్సులు ప్యాక్ చేసేసి బ్యాగులలో సర్దేస్తున్నా. ఆ రోజు నేను వెళ్ళలే స్కూల్కి, ఏదో పని ఉండి. నేను వెళ్ళుంటే మంచిగా వీడియో తీసుకొని వచ్చేదాన్ని. వెళ్ళాలని ఉండే నాకు కూడా, కానీ ఒక ఫోటో ఉంటే, ఫోటోస్ ఉంటే యాడ్ చేసిన. మనీ పెట్టుకోవడానికి కూడా బాక్స్ ఈ మమ్మీ అని తీసుకెళ్తున్నాడు మా లక్కీ. స్కూల్కి తీసుకొచ్చిన ఇప్పుడు.
లక్కీ, ఏ ఆగు స్వీట్.
వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. గంట సింబల్ ప్రెస్ చేసుకోండి, అలాగే ఆల్ అనే బటన్ ప్రెస్ చేసుకోండి. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా మీకు వస్తుంది. మా పిల్లలు అమ్ముతుంటే ఇది వీడియో. గీ స్వీట్ అని రాసిర్రు, పేరు తెలియక వాళ్ళ టీచర్స్ వెన్నుండలు అని చెప్పిన నేను. మరొక వీడియోతోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను.